నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి బాగా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి అందులో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది చనిపోయారు, ఇప్పుడు ఒక్కోటొక్కోటి వెలుగులోకి వస్తున్నాయి. మరి అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే జంగారెడ్డిగూడెంలో ఇరవై మంది మృతి చెందారు మద్యం తాగి. సో వాళ్ళకి బాధ్యులు ఎవరు, దానికి కారణం ఎవరు, ఇదంతా తెలుసుకోబోయేందుకు స్టూడియోలో ఉన్నారు Political Analyst Sravan Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి గత కొన్ని నెలల నుంచి నడుస్తుంది చర్చ. అయితే మద్యం తాగి ఎంతమంది చనిపోయారో ఏపీ ప్రజలు ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. సో మరి ముఖ్యంగా చూసుకుంటే జంగారెడ్డిగూడెంలోని ఇరవై మంది మృతి చెందారని మనకి వార్త వస్తుంది. వీటికన్నిటికి కారణం ఎవరంటే ఏం చెప్తారు సార్? అసలు పరిస్థితి ఏంటి దీని తర్వాత?
మేడం, ఇప్పుడు తెలుగు ప్రజలకు రత్నాలంటే చాలా ఇష్టం. మన రాజుల కాలంలోనే రత్నాలు అంగట్లో పెట్టాం మేము అన్నట్టు. ఒక్కసారిగా రాజకీయ నాయకుడు వచ్చేసి నవరత్నాలు అనేసరికి చాలామంది ఆశపడ్డారు, మన జీవితాలు రత్నంతో ఉంటుందనేసి అని. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గారు ఎంత మంచి పరిపాలన చేసినా కాదని చెప్పేసి ఆశపడి వైఎస్ఆర్ పార్టీని గెలిపించడం జరిగింది. ఆ నవరత్నాలు ఒక భాగంగా ఒకటి ఏంటంటే వీళ్ళు చెప్పినటువంటి విధానంలో మద్యపానం నిషేధిస్తాం అనగానే కొందరు మహిళలు బాగా ఆకర్షణ చెందారు. ఎందుకంటే రోజంతా కష్టపడి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఈరోజు కూలి, రోజు కూలి వరకు మ్యాక్సిమం ఎనిమిది వందలు లేదా వెయ్యి రూపాయలు వస్తుంది. దాంట్లో నాలుగు వందలు ఐదు వందల రూపాయలు తాగుడికే తగిలేస్తున్నారు. ఆరోగ్యం పోతుంది. అనారోగ్యం చనిపోతే కుటుంబ దిక్కులేకుండా అవుతుంది. పిల్లలు రోడ్డు మీదకి వస్తున్నారు, పిల్లల భవిష్యత్తు పోతూ ఉంది. నాయకుడే వచ్చి ఒక నాయకుడే వచ్చి మాకు మద్యపానం చేస్తున్నారంటే అబ్బా అంతకన్నా మించింది ఏం కావాలని ఆశతోటి ఎన్నుకున్నారు. తీరా ప్రభుత్వం పాలనకు వచ్చిన తర్వాత అసలు మద్యపానం ఎత్తివేసిన ముచ్చట పక్కకు పెట్టేసి అసలు ఇక గడప గడపకు స్కీములు వచ్చాయిగా, అందులో భాగంగా ఈ లిక్కర్స్ కూడా ఏం జరిగింది, బెల్ట్ షాపుల పేరు మీద అనుకో రకరకాల పేరు మీద మద్యం అమ్మకాన్ని పెంచారు. సరే ప్రభుత్వం పెంచింది, వివక్షణ ఉన్నవాడు తాగుతాడు లేకపోతే లేదు అని అనుకుందామంటే తను నమ్మకంగా ఇష్టంగా అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచో పదేళ్ళ నుంచో తన బ్రాండ్లు కాకుండా కంపెనీలో ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఏవైతే పేరొందినటువంటి బ్రాండ్లను కాకుండా అవన్నీ ఎత్తివేసి ప్రెసిడెంట్ అని గవర్నర్ అని రకరకాల పేర్లతోటి ఇంటెనకను ఇంటి తొరట్లో పెరట్లో ఉడకబెట్టి చేసేటువంటి నాసీ రకం బ్రాండ్లు సీసాలు పోసేసి ప్రజలకు చేరువ ఇచ్చేసరికి ఒక్కసారిగా ప్రజలకు చౌకగా దొరుకుతుందనుకున్నారు.
కానీ టేస్ట్ పోయింది, ఆరోగ్యం పోయింది, చివరకు కుటుంబం రోడ్డు పరులైంది. ఇంతే అనుకున్నాం ఇన్ని రోజులు జరిగింది నష్టం ఈ రాష్ట్రానికి. కానీ దీని వెనక భారీ అవినీతి ఉందని చెప్పేసి చివరికి తెలిసిపోయింది. అంటే ఇటు జనరల్గా ఏదైనా గవర్నమెంట్ పాలసీలు ఏంటంటే ఏది చేసినా కూడా ఎంతో పర్సంటేజ్ తీసుకుంటారు, అది మనం ఒప్పుకోవద్దు. కానీ పరిస్థితుల ప్రకారం ఏదో ఒక పాలసీలో ఇంతో అంతో టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మనం అవునన్నా కాదన్నా ఎంతో అవినీతో లేదా లాలూచి జరుగుతాయి. ఒక కంపెనీ బ్రాండ్ ఓకే చేయాలంటే సరే తెలుసో తెలియకో చేస్తున్నారు, దాన్ని కొందరు తెలిసినా కూడా క్షమించవచ్చులే అన్నట్టుంటారు. కానీ ఆ బ్రాండే అమ్మాలను, ఆ పర్సంటేజ్ పెట్టాలను, ఈ రేటే పెట్టాలను, ఈ బ్రాండ్ తప్పించి ఇంకో బ్రాండ్ అమ్మకూడదని ముందస్తుగా మనం చూసాం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కూడా. అంటే ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం ప్రభుత్వ ప్రయోజనాలని, ప్రజల ఆరోగ్యాన్ని, శ్రేయస్సును పక్కకు పెట్టేసి ఇట్లా తీసుకొస్తున్నట్టు ఖచ్చితంగా స్కామ్గానే వ్యవహరిస్తాం. దాన్ని అవినీతి జరిగిందంటాం. ఖచ్చితంగా ప్రజల ఆస్తి కానీ, ఆరోగ్యం కానీ, సంక్షేమం కానీ ఏది దెబ్బతిన్నా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. చట్టాలు కూడా అది తీసుకొని చెప్తా ఉంది, చట్టం ప్రకారమే జరుగుతుంది. ప్రభుత్వం మారిన తర్వాత ఏదో చిన్నపాటి జరిగిందో అవకతవకలు అని అనుకుంటే అది భారీ స్కామ్, కోట్లలో స్కామ్ జరిగిందని, అవినీతి జరిగింది, దానికి పైపెచ్చు ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింది. తీరా చూస్తే అసలు ఆ కల్తీ మద్యం వల్ల ఎన్ని మరణాలు జరిగిన లెక్క తీస్తూ ఉంటే ఈరోజు కొత్తగా జంగారెడ్డిగూడెం బయటకు వచ్చింది. రెండు వేల రెండు ఇరవై రెండులో జరిగిన సంఘటన ఒక జంగారెడ్డి పరిసర ప్రాంతంలోనే సుమారు ఇరవై మంది దాకా కల్తీ మద్యంతో ఉన్న పలంగా ఒక్క రోజుల్లోనే అనారోగ్యం పాలైపోయి హాస్పిటలైజ్ చేసి వరుసగా చనిపోయారు. దాన్ని ఎంత రా ఆ రోజుల్లో ప్రతిపక్షాలు కానీ ప్రజా సంఘాలు ఎంత పోరాటం చేసినా కేసు మా మాసిపూసి మారేడికాయ చేసి అనారోగ్య అనారోగ్య మరణాలు అని చెప్పేసి ఆ రోజు దర్యాప్తు సంస్థలు తేల్చాయని కూడా చెప్తా ఉన్నారు. కానీ దాని వెనక కల్తీ మద్యం ఉందని ఈరోజు కేసు వెలుగులోకి వచ్చేసింది. విచారణ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇట్లా కల్తీ మద్యం వల్ల పాలకులు ఇటు ఆ సంపద దోచుకున్నారేమో కానీ ఆరోగ్యాన్ని నాశనం చేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ఖచ్చితంగా ఈ ఒక్క జంగారెడ్డి గూడెం కాదు, ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే ఎక్కడైనా చాలా చాలా జరుగుతుంది. ఇంకొకటి, మరణించిన వాళ్ళ సంఖ్య మాత్రమే తీసుకుంటున్నారు కానీ శిథిలమై మంచాన పడిపోయి అనారోగ్యంతో పని చేయలేకపోవడం, లివర్ ఖరాబ్ అయి ఆరోగ్యం దెబ్బతిన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కల్తీ అంటే తాగితే కానీ పని చేయలేరు, తాగకుండా ఉండలేరు, తాగితే బతకలేకున్న స్థితిలో ఉన్నట్టు వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాడిని మందు పూర్తిగా మానిపోయకుండా, రుచికరంగా కాదు, ముఖ్యంగా క్వాలిటీ హెల్త్కు ఉపయోగపడకుండా డేంజర్ కాకున్నటువంటి పాలసీలను తీసుకురావాల్సింది ఎంతైనా అవసరం ఉంటుంది. ఇదేదో ఇప్పుడు ప్రభుత్వం అయితే పాలసీ పాటిస్తూ ఉందని మేము అనుకుంటున్నాం.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు విచారణ జరిపిస్తుంది మనం చూస్తున్నాం, ఈడీ దూకుడు పెంచింది కూడా చూస్తున్నాం, అరెస్టుల మీద అరెస్టులు అవుతుంది కూడా చూస్తున్నాం లిక్కర్ స్కామ్ కి సంబంధించి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక తర్వాత ఈ స్కామ్ కి అంతా బిగ్ బాస్ ఎవరంటే ఎవరి పేరు చెప్తారు?
ఖచ్చితంగా అండి, బిగ్ బాస్ ఎవరుంటారే, ఎవరున్నా కూడా అసలు బిగ్ బాస్ ఆర్డర్ లేకుండాను, ఆశీస్సులు లేకుండాను, ఆయన ప్రమేయం లేకుండా జరగదు. ఒకవేళ ఆయన ప్రమేయంతో జరిగిన లేకుండా జరిగినప్పటికీ కూడా ఆయన దృష్టి రాకుండా ఉండదు, ఆయనకు తెలిసే జరుగుతుంది, ఆయన ఆశీస్సులు ఉంటాయని. ఎందుకంటే ఇప్పుడు మనం అన్నీ కూడా పెద్దవాళ్ళకి చెప్పి చేయం, కానీ పెద్దవాళ్ళు ఏమంటారో మనకు తెలుసు. అంటే ఏం చేయాలో ఏం చేయకూడదో మనకు చెప్పి ఉంటారు. మరి అన్న అట్లాగే ఈ వీళ్ళు నాయకులందరూ చేసినటువంటి స్కామ్లకు బిగ్ బాస్ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆయన ప్రమేయం లేకుంటే ఏం జరగదు. మనం ఖచ్చితంగా చూస్తూ ఉన్నాం చాలాసార్లు మన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే క్వార్టర్ ఉంటుంది, ఆయన సంబంధం లేకుండా ఎవరు అపాయింట్మెంట్ కానీ కలవడం కానీ ఎలాంటి పాలసీలు ప్రకటించడం కానీ ఏమీ జరగలేదు. మనం చూస్తాం దాని ఫలితమే కదా ఇప్పుడు ఎన్నికల్లో ఆయన బుద్ధి బుద్ధి చెప్పారు ప్రజలు. ఎందుకంటే సామాన్య ప్రజలు కూడా కలవలేని పరిస్థితి, సామాన్య కార్యకర్త ఒక జిల్లా స్థాయి మండల స్థాయి నాయకుడు కలవలేని పరిస్థితులు. అంటే ఆయన ప్రమేయం లేకుండా ఏం జరగలేదు. అంటే చీమైనా సరే కదలడానికి ఆయన అనుమతి ఉండాల్సిందే, ఒక్క కాగితం మీద సంతకం పెట్టాల్సిందే, వాళ్ళ ప్రమేయం ఉండాల్సిందే. అవన్నీ కూడా పర్సంటేజ్ ప్రకారం జరిగినాయని కూడా ఆరోపణలు ఇప్పుడే వస్తున్నాయి. స్వయాన వాళ్ళకు వాళ్ళ బి టూ అంటాం, అంటే బిగ్ బాస్ టూ లెక్క ఉన్నటువంటి, ముఖ్యంగా అలా బిగ్ బాస్ టూ అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి Vijayasai Reddy గారు కూడా ప్రధానంగా ఆయన పత్రికాముఖంగా చెప్పాడు ఏం జరిగిందో, తనకు కూడా అపాయింట్మెంట్ లేదు, తనకు కూడా తనను కూడా వేధించారని. అంటే ఇక్కడ ఏంటి అంటే మొత్తం కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి కోటరీ ద్వారానే ప్రతిదీ కూడా మానిటరింగ్ జరిగింది. ఏ పాలసీని ఆయన తెలిసే జరిగిందని మనం భావించాల్సి ఉంటుంది.
ఇప్పుడు మరి ముఖ్యంగా చూసుకుంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు కుడి భుజం ఒకరు ఎడమ భుజం ఒకరు అన్నట్టు వ్యవహరించింది మనం చూసాం. కానీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పుడు ఆయన వాళ్ళ జైల్లో ఉంది కూడా మనం చూస్తున్నాం. తర్వాత ఇక పరిణామాలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు వాళ్ళ కేసులకు సంబంధించి?
ఖచ్చితంగా అండి, ఇప్పుడున్న రా సమకాల రాజకీయాలలో ముఖ్యంగా మనం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం. వీళ్ళు అవినీతి పరులే కావచ్చు, ఆపుగాసినటువంటి వీళ్ళు చెప్పినట్టు జీవో జరగనంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ ఏ విధంగా బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పడుతున్నా చూస్తున్నాం. ఖచ్చితంగా శ్రీలక్ష్మి గారి జీవితం ఎలా దుర్లభమైందో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పటికైనా ఈ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఇట్లా అవి రాజకీయ నాయకులకు అడుగు అడుగులకు మడుగులు ఒత్తకుండా, వాళ్ళు ఇచ్చేటువంటి బిస్కెట్లకు ప్రమోషన్లకు ఆశపడకుండా ఖచ్చితంగా నిజాయితీగా పనిచేస్తుంటే ఇట్లాంటి పరిస్థితులు రావు. అంటే ఖచ్చితంగా ఇప్పటికైనా సరే బ్యూరోక్రాట్స్ ఇష్టం ఉంటేనేమో వే తల ఉంచి ఆయన దగ్గర మౌనంగా పనిచేయాలి, లేదంటే సెలవు పెట్టిన పక్కకి వెళ్ళాలి. కానీ ఇట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది వాళ్ళు బ్యూరోక్రాట్స్ కూడా మీటింగ్ పెట్టేసుకొని మనం ఎక్కడ పడితే అక్కడ సంతకాలు కూడా పెట్టొద్దని కూడా నిర్ణయం తీసుకున్నా కూడా మనం విన్నాం. సో ఖచ్చితంగా రాజకీయ నాయకులు చేసే అవినీతికి ఈ యొక్క బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళు తప్పు లేదని నేను అనను, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ తప్పులు ఉంటాయి. వీళ్ళు మౌనంగా వహించడం వలన లేదా వీళ్ళు ఆశపడడం వల్లనే జరుగుతుంది. వీళ్ళు కనుక ఆ రోజే తిరగబడితే మేము సిగ్నేచర్ చేయమనో లేకపోతే ఈ ప్రాజెక్టు మేము ఉండమని వదిలేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండదు. కానీ ఆ రోజు వాళ్ళ వాళ్ళు కూడా ఆశపడేసి వాళ్ళు చేసిన అవినీతికి వీళ్ళు కూడా భాగస్వామ్యులు అవుతారు. కాబట్టి ఇంక ఇలాంటి నాయకులు కానీ ఇలాంటి ఆఫీసర్లు కానీ అరెస్ట్ అవుతూనే ఉంటారు. ఇక నుంచి ఆయన కొంచెం మారాలని నా ఉద్దేశం.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి ముడుపులన్నీ ఎవరి చేతి మీద ఎవరి మీదకి వెళ్ళాయి, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ చూపిస్తున్నాయి అన్నట్టు మనకు సమాచారం వస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డికి నెక్స్ట్ అరెస్ట్ అని వార్తలు వస్తున్నాయి. ఇది నిజమే అంటారా? దీని మీద మీ స్పందన ఏంటి?
వాస్తవానికి అయితే సర్కమస్టెన్స్ చూస్తే అరెస్ట్ అరెస్ట్ చేయాల్సిన అవసరం కానీ అవసరం ఆ విధానం అయితే కనిపిస్తూ ఉంది. మరి వేచి చూడాలి. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేయడం అంటే అనవసరంగా ఏంటి గ్రౌండ్స్ కూడా చూసుకుంటారు. వాస్తవానికి అయితే ప్రత్యక్షంగా ముడుపులు అందాయా, పరోక్షంగా ముడుపులు అందాయా అనేది కూడా కోర్టు పరిధిలోకి వెళ్తుంది. సరే, ఖచ్చితంగా ఇదైతే శిక్షించదగ్గ నేరంలోనే ప్రథమంగా ఉందని నా ఉద్దేశం.
Thank you.